2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి భారీ విజయాన్ని కైవసం చేసుకుంది. నెల్లూరులోని 27వ డివిజన్ కార్పొరేటర్ భీమినేని మురారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి భారీ ఎత్తున బాణాసంచాలం పేల్చి టీడీపీ నాయకులు సంబరాలను చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మురారి మాట్లాడుతూ కోటంరెడ్డి హైట్రిక్ ఎమ్మెల్యే అని క్లియర్ కట్గా ప్రజలు తీర్పు ఇచ్చారని తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చరిత్రను సృష్టించారు. 2014, 2019, 2024 ఎన్నికల్లో వరుసగా 3 సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి హైట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపొంది చరిత్ర తిరగ రాశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ 27వ ఇన్ఛార్జ్ ఉప్పు భాస్కర్, జనసేన పార్టీ స్టేట్ ఆర్గనైజింగ్ కార్యదర్శి సుందర్ రామిరెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఊరు వాడ ఒకటే మాట, జై సైకిల్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ 2024 సార్వత్రిక ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ పూర్తయింది. ఈ కౌంటింగ్ కార్యక్రమంలో ఎవరు ఊహించని అఖండ మెజారిటీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీకి, జనసేన, బీజేపీ కూటమికి ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పరిపాలనలో ఎంత విసిగిపోయారు జనాలు, ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఓటు రూపంలో చూపించారు. వాళ్ళ అరాచకాలని ఎదుర్కోలేక ఈ ఓటు కోసం వ్యతిరేక ఓటేసేదానికి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి ఎవరు ఊహించిన విధంగా ఎవరు భారతదేశ చరిత్రలో ఇటువంటి ఫలితాలు ఎక్కడా రాలేదు. ఇప్పటికీ దాదాపు 160 సీట్ల పైన వచ్చింది. ఏ సర్వే వాళ్ళు కూడా ఊహించలేదు, ఏ నాయకుడు ఊహించని రిజల్ట్స్ వచ్చినాయి. కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు వాళ్ళ ప్రభుత్వ పనితీరు చూసి విసిగి వేసారి ఈరోజు ఈ తీర్పిచ్చారు. కానీ రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తారని అందరూ ఆశిస్తున్నారు. అలాగే వాళ్ళ పరిపాలన ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
ఈ రిజల్ట్స్ వస్తాయని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 15 నెలల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ మారిన రోజు 57% ఓట్లు 161 సీట్లు వస్తాయని ఆ రోజే రూరల్ ఎమ్మెల్యే గారు చెప్పారు. అప్పటికి ఎవరూ ఊహించలే. రూరల్ ఎమ్మెల్యే గారు చెప్తుంటే అందరూ 160 సీట్లు ఎందుకు వచ్చేది అని అందరూ ఆశ్చర్యపోయారు. ఈరోజు ఎమ్మెల్యే గారు ఏమి చెప్పారో తూచా తప్పకుండా అదే జరిగింది. ప్రజల యొక్క కోపం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఓటు ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భారతదేశంలోనే గర్వించదగ్గ తీర్పిచ్చారని చెప్పి అందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఒక నియంత పాలనకి చర్మగీతం పాడి ఒక సుపరిపాలన అభివృద్ధి కారకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఎంతో నమ్మకంతో ధైర్యంతో పట్టం కట్టారు. ఈరోజు ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన పరిపాలన, ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయి, ఎలక్షన్ వస్తుంది, ఓటుతో ఈ ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పి ప్రజలు కాసు కూర్చున్నారు. రాజధాని రాష్ట్రాన్ని 3 రాజధానులు కడతానని చెప్పి 3 ముక్కలాటినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఏ విధంగా చీకొట్టారో ఈరోజు అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఒక నియంత పాలన చర్మగీతం పాడారు. నిరుద్యోగ సమస్య, ఈరోజు అభివృద్ధి లేదు. రాష్ట్రంలో అనేక సంస్థలను తాకట్టు పెట్టి దివాళా తీశాడు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆంధ్రప్రదేశ్కి తలవంపులు తెచ్చే విధంగా తెలుగు వారంతా గర్వించుకునేటువంటి ఎంతో పెద్ద నాయకులు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తల వంచుకునే పనులు చాలా చేశాడు. ఆంధ్ర ఫిష్ అంట చేపలు అమ్ముకోమని చెప్పాడు నిరుద్యోగుల్ని. ఇది ఎక్కడ చూడండి ఎంత దారుణమో. అదేవిధంగా ఎంతోమంది టీచర్లని మందమ్మిచ్చే మందు దుకాణాలు కాడబెట్టాడు. ఇలాంటివన్నీ కూడా ప్రజలు మైండ్లో పెట్టుకున్నారు. ఓటు అనే ఆయుధం వచ్చింది ఈరోజు. వాళ్ళ ఆయుధాన్ని జగన్మోహన్ రెడ్డి మెడకి కత్తిలాగా ఊరేసి ఆయన ఇంటికి సాగనంపారని చెప్పి తెలియపరచుకుంటూ ఇంత గొప్ప తీర్పిచ్చిన ఆంధ్ర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రూరల్ నియోజకవర్గంలో కూడా శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ సాధించడం చాలా ఆనందంగా ఉంది. వారు 32,000 మెజార్టీతో గెలవడం సంతోషంగా ఉందని చెప్పి తెలియపరచుకుంటూ జై తెలుగుదేశం, జై శ్రీధరన్న.
జనసేన 21 సీట్లు తీసుకొని మా పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు 100% ప్రతి ఒక్క సీటు పెంచుకొని తగ్గి తీసుకొని ఈరోజు నెంబర్ 1గా స్టేట్లో నిలబడి ప్రతి ఒక్క కార్యక్రమాలకి ఇంకా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ముగ్గురు కలిసి పోరాటం చేసి మనం వచ్చి ఇప్పుడు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. ఇవాళ చిన్న విజయం కాదు మా ఆడవాళ్ళందరి, అసలు మేము చెప్పలేనంత ఆనందంలో ఉన్నాము. మీకేమి రావు, అసలు ఎక్కటట్టే వెళ్ళిపోతారు, మీకు ఓట్లే రావు, ఆడవాళ్ళ ఓట్లు మాకేను అనేది జగన్ ఎన్నెన్నో ప్రలోభాలు పలికాడు. దానికి మించి మేము ఆడవాళ్ళం, మాకు శ్రీధరన్నలకైతే మేము టీడీపీకి అయితే మేము పక్కాగా మేము ఆడవాళ్ళం అందరం మంచికే చేస్తాము అని చెప్పని మేము అందరం చేయింది. మా శ్రీధరన్న అయితే అన్ని విధాలుగా కష్టాలు పెట్టారు. మొన్న హ్యాట్రిక్తో బ్రహ్మాండంగా 34,500 ఓట్లతో గెలిచారు. 165 సీట్లు మేము కలుసుకున్నాము. 165లో బీజేపీ వచ్చి 8, టీడీపీ వచ్చి 136, జనసేన వచ్చి 21. 10 సీట్లతోనే వాళ్ళు రమ్మి అయిపోయారు. అసలు ఆ సీట్లు కూడా రాకూడదు అనుకొని మేము అనుకుంటున్నాము. అసలు మేమందరం మాటలతో చెప్పలేనంత ఆనందంగా ఉంది ఇది. అసలు మా శ్రీధర్ అన్న నెల్లూరు జిల్లాను నిలబెట్టాడు బ్రహ్మాండంగా. ఆయన ధైర్యం, ప్రతి ఒక్కరికి ధైర్యం ఇచ్చి నెల్లూరు జిల్లాలో ప్రతి సీటు అందరికి వచ్చేటట్టు మంచి మెజారిటీతో, ప్రతి మెజారిటీతో పోయినసారి కన్నా ఇంకా బ్రహ్మాండంగా గెలిచాడు మా అన్న. మేమందరం ఆడవాళ్ళం అందరం అన్నకి సపోర్ట్ చేసి ఇంకా అన్నకి బాగా సపోర్ట్ ఉండి ఇంకా మేము అందరం ప్రతి ఒక్క విషయంలో మేము సపోర్ట్గా ఉంటామని కోరుకుంటున్నాం. అన్నకి, మన ఎమ్మెల్యే శ్రీధర్ అన్నకి ప్రతి ఒక్కరు మన సపోర్ట్ చేసి అందరూ ఇంత మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు.
పేరు విజయలక్ష్మి. గ్లాసు షింకులో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలన్నారు. ప్రజలు తీర్పిచ్చారు. ఎక్కడ ఎవరు ఉండాలో తీర్పిచ్చింది ప్రజలు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలంటే ఈదిలో ఉండాలని ఇసిరిగొట్టింది ఫ్యాన్ని. జనాలు చంద్రబాబు నాయుడు చేసిన మంచిని చూసి ఆలోచించి గెలిపించి మెజారిటీ తెప్పించారు.
అందరికి నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎవ్వరు ఊహించినటువంటి మెజారిటీ ఈరోజు వచ్చింది. ఒకనాడు జగన్మోహన్ రెడ్డి why not 175 అన్నాడు. కానీ ఈరోజు అదే 175 రీచ్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ తెచ్చుకుంది. అలాగే రూరల్లో శ్రీధర్ అన్న 32,000 మెజార్టీతో గెలిచారు ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద. అన్న శ్రీధర్ అన్న ఇది హ్యాట్రిక్ సాధించారు శ్రీధర్ అన్న రూరల్లోను. ఇది మూడోసారి ఎమ్మెల్యేగా గెలవడము. ఈసారి శ్రీధర్ అన్నకి మూడోసారి హ్యాట్రిక్. ఈసారి శ్రీధర్ అన్నకి మంత్రి పదవి కావాలని రావాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వసద్దని కూడా మేము నమ్ముతున్నాము శ్రీధర్ అన్నకి. ఇంకా అన్న మంత్రివర్గంలో ఇంకా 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 ప్రజలకి చాలా మేలు చేస్తారు. మేము కూడా అన్నకు అండగా నిలబడతాము. జై శ్రీధర్ అన్న.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. ఈరోజు లేడీస్ తలుచుకుంటే ఏదైనా కూడా సాధిస్తాము అనే దానికి ఇది నిదర్శనము. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలవడము ఈ నెల్లూరు రూరల్కే ముద్దు బిడ్డ కాబట్టి మన అందరి ఆశీస్సులు అన్నకున్నాయని ఆ శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు
తిరిగి శ్రీధరన్న మెజార్టీతో రావాలని నేను అనుకున్నాము. శ్రీధరన్న మెజార్టీతో వచ్చాడు. రోజా ఎటు వెళ్ళిపోవాలా వెళ్ళిపోయా అంబటి రాంబాబు.
సైకోలు వెళ్ళిపోయినాడు, సైకిల్ వచ్చింది, సైకిల్ వచ్చింది. అంబటి రాంబాబు, కొడాలి నాని, నాని వీళ్ళందరూ నడి సముద్రంలో కలిసిపోవాలా. అందరికీ నమస్తే తల్లి. కలిసిపోయారు కూడాను. మా టీడీపీని అల్లాడిచ్చినారు, మా చంద్రబాబు నాయుడిని అల్లాడిపించినారు, వాళ్ళ కుటుంబాన్ని అల్లాడిపించినారు. మా చేదరన్నని మేము ఏడ నెల్లూరు గెలిపించుకున్నాము. పైన ఆయన కూడా రావాలని అందరూ వచ్చేసారు మెజార్టీతో. మాకు దేవుడు ఉన్నాడు.
సైకో
పోయింది, సైకిల్ వచ్చింది, సైకో పోయింది, సైకిల్ వచ్చింది.
ఎగరేద్దాం.
నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
అరణి ఎంత పాలనను గూర్చి నిప్పుల దరువేద్దాము. పసుపు జెండ పట్టు, అన్నకు జైగొట్టు, కోటంరెడ్డి.